వారాహి అమ్మవారు.
గంధం ఇష్టం అమ్మ అమ్మవారికి.
ఓ
భూతత్వం కదా, లం పృథివ్యాత్మికాయై నమః. గంధాన్ని పృథ్వీతో కనెక్ట్ చేస్తారు. ఈవిడ పృథ్వీ పృథ్వీతత్వంలో ఉంటారు కాబట్టి గంధం అనేది ఖచ్చితమైనటువంటి ద్రవ్యంగా ఉపయోగిస్తే బాగుంటుంది.
పూజ కలశం కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఫోటో ఒకటి
నవరాత్రుల్లో కలశం పెట్టుకునే ఆచారంగా ఉండి కలశంలోకి అమ్మవారిని ఆవాహన చేసి తొమ్మిది రోజులు ఉంచుకోవాలి, అమ్మవారిని ఉపచారాలతోటి చక్కగా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కలశం పెట్టుకోవాలి. నార్మల్గా పూజ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు నవరాత్రుల్లో కాకుండా కలశం అవసరం లేదు,
అక్కర్లేదంటారు. ఫోటో పెట్టుకుని ఇలా నైవేద్యాలు సమర్పించి గంధం ప్రధానంగా అమ్మవారికి పెట్టాలి.
అవును అవును, మంచి గంధం అంటే ఇప్పుడు మనకి బజార్లో దొరికేదంతా కెమికల్ కదా, అలా కాకుండా గంధపు చెక్క తీసుకొని మనమే సాదుకొని అమ్మవారికి పెడితే ఇష్టం.
అవును గురుగారు.
అంతేకాకుండా అమ్మవారికి పసుపు కొమ్ములు కూడా ఇష్టం అండి. అమ్మవారికి పసుపు కొమ్ములతో చేసినటువంటి మాలను కూడా ధరింపజేస్తారు.
అవును గురుగారు, చూసాను.
హోమంలో కూడా పసుపు కొమ్ములు వాడతాం అన్నమాట.